అయ్యగారికి అమ్మగారికి వందనాలు. అందరికీ ప్రైజ్ లార్డ్. ప్రార్థన చేస్తాం. స్తోత్రం, స్తోత్రం, స్తుతి, మహిమ, ఘనత, ప్రభావాలు మీకే చెల్లించుకుంటూ ఈ ఉదయకాల సమయంలో ప్రార్థనకి వస్తున్న తండ్రి మా ప్రభువా, మరి రెండవ మాట ధ్యానించే ధన్యత నాకు ఇచ్చినందుకే మీకు వందనాలు, స్తుతులు తెలియజేస్తున్నాను తండ్రి. మరి ఈ రెండవ మాటలో మీరే నాలో ఉండి మాట్లాడిపించమని యేసు నామములో స్తుతించి ప్రార్థించి వేడుకొనుచున్నాను తండ్రి, ఆమేన్. యేసు ప్రభు సిలువలో పలికిన 7 మాటలలో రెండవ మాట చెప్తున్నాను నేను. లూకా సువార్త 23వ అధ్యాయం 43వ వచనం. నేడు నీవు నాతో కూడా పరదైసులో ఉందువని నిశ్చయంగా నీతో చెప్పుచున్నాను అన్నాడు. యేసు ప్రభు సిలువలో వేయబడినప్పుడు యేసు ప్రభుతో పాటు ఇద్దరు దొంగల్ని కూడా సిలువ వేయబడినట్టు మనందరికీ తెలిసిన విషయం అది. అయితే ఇద్దరు దొంగలో మొదటి దొంగ ఏమంటున్నాడంటే యేసు ప్రభువును దూషిస్తూ, నీవు దైవ కుమారుడివే కదా, నీవు అందరినీ స్వస్థపరిచిన వాడివే కదా, నీవు మృతులను కూడా లేపిన వాడివి కదా, మరి నిన్ను నువ్వు రక్షించుకొని మమ్మల్ని కూడా రక్షించమని ఎగతాళి చేస్తున్నాడు. అందుకు రెండవ దొంగ మొదటి దొంగను గద్దించి, ఏం మాట్లాడుతున్నావు నువ్వు? ఆయన దైవ కుమారుడు, ఆయన ఎలాంటి తప్పు కూడా చేయలేదు, ఆయనకి శిక్ష పడడం కరెక్ట్ కాదు. మనం ఎన్నో తప్పులు చేశాము, ఎన్నో నేరాలు చేశాము, ఆ శిక్ష మనకు పడడం సరి అయినదే అని, ఆయన చాలా నీతిమంతుడు, ఆ శిక్ష ఆయనకు సరి అయినది కాదు అని అన్నాడు. అయితే మొదట ఇద్దరు దొంగలు యేసు ప్రభువును దూషించారు. కానీ ఇక్కడ మొదటి దొంగలో మార్పు ఎలా వచ్చిందంటే, యేసు ప్రభు మొదట పలికిన మొదటి మాట, తండ్రి వీరేమి చేస్తున్నారో వీరు ఎరగరు అన్న మాట అతని హృదయాన్ని తాకింది. ఇంకా అక్కడ సిలువ దగ్గర ఉన్నటువంటి వారు కూడా యేసు ప్రభు గురించి చాలా మంచి మాటలు మాట్లాడడం, నాకు యేసు ప్రభు కాళ్ళు ఇచ్చాడు, కళ్ళు ఇచ్చాడు, చాలా మందికి చాలా సహాయాలు చేశాడు అని చెప్పుకుంటుండగా అది కూడా విన్నాడు అతను. తర్వాత అతడు దైవ కుమారుడు అని నమ్మి అతనిలో మార్పు కలిగింది, మారు మనసు పొందాడు. అప్పుడు అతను దేవుణ్ణి అడుగుతున్నాడు, యేసు నీవు నీ రాజ్యంతో వచ్చినప్పుడు నన్ను జ్ఞాపకం చేసుకో అని అన్నాడు, అని ప్రార్థన చేశాడు. అప్పుడు యేసు, నేడు నీవు నాతో కూడా పరదైసులో ఉందువు అని దొంగతో చెప్పి ఉన్నాడు. అయితే ఒక దొంగనే యేసు ప్రభువుతోనే ఒక్కరోజు సహవాసంతోనే అంత మారు మనసు పొందాడు కదా, మరి మనం ఎన్ని రోజుల సహవాసం చేస్తున్నాం దేవునితోని? మరి మనం మారు మనసు పొందామా లేదా? ఒకరోజు సహవాసంతోనే పరదేశకు వెళ్ళాడు. పరదేశం అంటే ఏంటంటే చనిపోయిన నీతిమంతుల ఆత్మలు ఉండే స్థలం అన్నమాట. అతనికి ఒక్క రోజుతోనే ఆ ధన్యత కలిగింది. మరి మనం మొదటి దొంగలా ఉండిపోదామా, రెండవ దొంగలా పరలోక రాజ్యం వెళ్దామా అన్నది మనం ఆలోచన చేయాలి. అందరికీ వందనాలు. అయ్యగారికి అమ్మగారికి వందనాలు.